సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
తేనెలూరే నీ అధరామృతాన్ని గ్రోలాలని ఉంది పెంటమ్మా.
అధరామృతం అంటే ఏమిటి దావీదు?
నాకు తెలీదు, నవల్స్లో చదవడం మాత్రమే తెలుసు.
అధరామృతం అంటే ఉమ్ము.
ఆ అదే గ్రోలాలని ఉంది. ఆ
గ్రోలడానికి అదేమన్నా గోల్డ్ స్పాటా, పెప్సీ కోలానా?
గ్రోలడం కుదరకపోతే మత్తుగా.
నిరోధు, వీళ్ళు చాలా అడ్వాన్స్ లో ఉన్నారు. ఇది చక్కకి. బాబు, గుడ్డివాణి బాబు, కొంచెం పార్కు దాటిస్తారా బాబు?
వారిని చేతిలో నా జెర్రి కండ్రి పార్కు బాబు.
అంటే ఏంటి బాబు? ఐసి.
నీ అబ్బరే నాటకాలు కట్టేసి స్టేషన్ నడవరా.
పొద్దున్నే మీలాంటి దరిద్రపు కొట్టు ముఖాలు చూసుంటాను, అందుకే ఇంత ఈజీగా తిరిగిపోయాను. రండి, ఇలా వచ్చి అరెస్ట్ చేసుకోండి.
ఒరే సిట్టిగా, మరీ అంత ఇదిగా పిలిచేస్తున్నాడేంట్రా? కొడతాడంటావా?
God is great. Venkataramanamurthy Anjaneya, నన్ను మీరే కాపాడేసుకోవాలి. గోవిందా గోవిందా, బెజవాడ కనకదుర్గమ్మ, యేసు ప్రభువా, అల్లా స్వామియే శరణమయ్యప్ప. ఏసేసా సంఖ్యలు లేసేసా,
గట్టిగా వేసావంటరా?
గట్టిగానే వేసేసినాను రా.
ఒరే చిట్టి, పక్క తప్పుకరా.
ఏ
తప్పుక చెప్తానా? ఆగనక ఆగిపోండంతే. నేనెవరనరా?
తాడి మట్ట ఇవి,
పేరు కాదు, నా లెవెలు
నా మీద బెత్తుడు ఎస్ఐవి
కాదా? మరి నీ లెవెల్ ఏంట్రా?
ఎడ్డు.
కాదా? మరి నువ్వు నాకంటే ముందు వెళ్ళిపోతావుట్రా? నా పొజిషన్ ఫ్రంట్, నీ పొజిషన్ ఇప్పుడు బ్యాక్.
నా ఫోర్ ట్వంటీ కూడా నువ్వు పట్టేసుకున్నానని అబద్ధం చెప్పేసినావు. నాకు రావాల్సిన ప్రమోషన్ నువ్వు కొట్టేసినావు. అలా పైన దేవుడు లేడా? God is great.
అయితే ఈ ఇన్స్పెక్టర్ బాబు కూడా పెద్ద దొంగనమాట.
నువ్వు నోరు మీరా, నీ చేతిలో నా జెర్రీ కంట్రీ.
ఇదిగో నువ్వు పనిచేసిందని డబ్బులు.
గాంధీ రిలీజ్ అయిపోతున్నాయి, గాంధీ రిలీజ్ అయిపోతున్నాయి, గాంధీ రిలీజ్. ఈ మహానుభావుడు పేరు పెట్టేసుకుని మమ్మల్ని పిరకాటలో పెట్టేస్తున్నావురా. నోరారా తిట్టుకోవడానికి కూడా వీల్లేదు. జాతిపిత మన్నించు. అడ్డమైన వాళ్ళు నీ పేరు పెట్టేసుకుని పాడు పనులు చేసేస్తున్నారు, కొడతానికి కూడా కుదరట్లేదు.
ఫోర్ ట్వంటీ పేరు పర్మనెంట్ చేసేసుకుంటే పోలా.
నువ్వు రెచ్చిపోకు. అయినా పెద్దోళ్ళం మేము మేము మాట్లాడుకుంటే మధ్యలో నువ్వెంటర్ వీరవుతావేటి? ఫోర్ ట్వంటీ బయటికి వెళ్తున్నావు, వెంటనే డ్యూటీ ఎక్కిపోతావా?
ఇక నుంచి నేను దొంగ పనులు మానేసి జెంటిల్మెన్లా బతకాలని నిర్ణయించుకున్నాను.
ఫోర్ ట్వంటీ బెదరు, నీ నిర్ణయం ఫస్ట్. నువ్వు అదే మాట మీద ఉండు. నీ కారణంగా ఏ నా కొడుక్కి కూడా ప్రమోషన్ రాకూడదు.
ఆపుతావా? నా కాని మండిందంటే ఈడు చేసిన రేపు నీ మీద ఎట్టేసి ఈయన్ని బయటికి పంపించేసి నిన్ను లోపలేసేస్తాను. ఆడేదో కుర్ర సన్నాసి ఆవేశంలో అట్ట మాట్లాడాడే గాని బయటికి పోయిన తర్వాత ఆడి చెయ్యూరుకోదు, ఆని పట్టుకోకుండా నా చెయ్యూరుకోదు. నాకు ప్రమోషన్ ఇవ్వకుండా ఐజీ దొరగారి చెయ్యూరుకోదు. నువ్వు తుమ్మినా సరేరా చెయ్యూరుకోదు.
రండి రండి. మీరు వేయడానికి వచ్చారా తీయడానికి వచ్చారా?
ఏమిటి?
మీ డబ్బు అకౌంట్లో వేయడానికి వచ్చారా తీయడానికి వచ్చారా?
వేయడం ఎలాగో తీయడం ఎలాగో తెలుసుకోవడానికి వచ్చాను.
వేయడానికి తీయడానికి కొన్ని పద్ధతులున్నాయి.
మేడం,
ఏమిటి వేయడానికా తీయడానికా?
వేయడానికి.
ఆ వరుసలో రండి. మీకు ఇక్కడ అకౌంట్ ఉందండి?
లేదు, ఓపెన్ చేయడానికి వచ్చాను.
మీ పేరు?
గాంధీ.
పూర్తి పేరు?
మోహన్ దాస్ కరంచంద్ గాంధీ.
వేళాకోళాలు మానేసి అసలు పేరు చెప్పండి.
కర్మ, అసలు పేరు చెప్తే ఎవరు నమ్మరు కదా. Four twenty.
నేను అడిగేది వేసే ఫిగర్ గురించి కాదు.
అమ్మా, అది ఫిగర్ కాదు, నా పేరు.
ఫోర్త్ ఏమిటి?
ఫోర్ ట్వంటీ అంటే దొంగ.
దొంగ.
హలో, పోలీస్ స్టేషనా? నేను వైశ్య బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాను. మా బ్యాంక్కి దొంగ వచ్చాడు, మీరు వెంటనే బయలుదేరి రావాలి.
కంగారు పడకండి బాబు, ఈవిడి పేరు అని ప్రాణాలు ఇస్తే అలా చెప్పాను. నేను దొంగతనం రాలేదు, చేతులు దించండి.
మీరేమిటి వేయడానికా తీయడానికా?
లూటీ చేయడానికి. ఎవరు కదలడానికి వీల్లేదు.
వాడు పిచ్చోళ్ళ ఉన్నాడు.
చెప్తే వినిపించుకోరే. లేకపోతే కాల్ చేస్తాను.
ఏయ్, ఇది బ్యాంకు, ఇక్కడ ఆటలాడకూడదు, బయటికి వెళ్ళాడుకో.
తమాషాగా ఉందో? నేను నిజంగా బ్యాంక్ దొంగతనం చేయడానికి వచ్చాను.
చూసారా నా తడాకా? ఓయ్, ఎవరు నా మామ చూడద్దు, చూసారా? చంపేస్తాను చంపేస్తాను. నువ్వు కూడా చూడద్దు.
అంతా నీ మొహం చూశారు, ఇంకా అటముక్కెందుకు?
నాకేవద్దు, కదలద్దు. నాకు అసలే కంగారుగా ఉంది. కబుక్కని కాల్చగలను, ఆ తర్వాత ఫీల్ అవుతారు. క్యాష్ ఎక్కడ? అందులో డెబ్బై.
దీనిలోనా ఎన్ని లక్షలు ఏమంటారు సార్?
లక్షలు కాదు,
కోట్ల. అంత డబ్బు బ్యాంక్ లో లేదు సార్.
కోట్లు బుట్లు నిన్నెవడు అడిగాడియా? నాకు కావాల్సింది ఆగు చెప్తాను. అమ్మో, ఫీజు పదిహేను వేలు, ఆ టికెట్ ఒకటి వేలు రూపాయలు, అటు పదిహేను వేలు, మొత్తం పద్దెనిమిది మొత్తం పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఆరు వందల యాభై రూపాయలు. వెయ్యి వెయ్యి.
ఆ దిక్కుమాల లెక్క ఏంటి? రౌండ్ ఫిగర్ ఒక ఇరవై అడుగు పడుంటాయి.
నువ్వు దిక్కుమాల సలహాలేవద్దు, నాకు అసలే కంగారుగా ఉంది. హరియో సంభ,
మీరు అడిగింది వేశాను సార్.
ఉద్ధరించలే విశ్రో. నీ అబ్బా.
ఇదిగో సలాలరావు, ఇట్రా. తీదాని తీదాని లేకపోతే కాల్ చేస్తాను. సాంబా
ఏయ్, ఆ దిక్కుమాల ఇందిర ఎలాగా ఆపాయా? తీస్తాను కానీ
ఇటు ప్యాకెట్ ఇచ్చి.
లోపలున్న దొంగకి హెచ్చరిక, ఇంకా మా చేతుల్లోంచి తప్పించుకుపోలేవు. మర్యాదగా బయటకు వచ్చి లొంగిపో. రా బయటికి, లేకపోతే మేమే లోపలికి రావాల్సి వస్తే.
చెయ్యక చెయ్యక ఒక దొంగతనం చేస్తే అర్జెంట్ పన్నున్నట్టు అప్పుడే వచ్చేయాలి పోలీసులు. అస్తమాను దొంగతనం చేస్తున్న వాడిని పట్టుకోవచ్చుగా. లోకుగా నేనే దొరికానా వీళ్ళకి?
ఇప్పుడు గోలబెట్టి లాభం ఏంటి? వెళ్ళి లొంగిపో.
వెళ్తా వెళ్తా.
ఇదేమిటి
నువ్వు ముందు నడు, నీ వెనకాల నేను నడుస్తాను.
రేపు అంటే మర్యాదగా బ్యాగ్ తో సహా నాకు లొంగిపో.
మట్టయ్య, పొరపడుతున్నావు. దొంగతనం చేసి నేను కాదు, వీడు నన్ను అడ్డు పెడుతున్నాడు.
ఎట్టకో ఫ్లవర్ ఎట్టకో, నీ చేతిలో నా జెర్రి కంట్రీ. నేనంత ఎర్రి పప్పనంట్రా ఆడు దొంగంటే నమ్మటానికి. నాన్న మర్యాదగా లొంగిపో నాన్న.
నేను చెప్పేది నిజమయ్యా బాబు, దొంగ వీడు
కాదు సార్, వీడే.
నా కొడక దొంగతనం చేసి నమ్మ చెప్తారు నీ అబ్బా.
చేతిలో రివాల్వర్ కొడతావా? కాల్ చేస్తానేమనుకున్నావా?
కాలుస్తావా? కాల్చు, కాల్చరా నీ అబ్బ కంగారు నా కొడక, కాల్చు. దరిద్రుడా, నా వెనకొస్తావే, అడుచావు.
నా బ్యాగ్ నీ చేతిలో ఉంది, నా భయంగా ఉంది, నన్ను కాపాడు.
రే అది పారిపోతున్నారా, పట్టుకుందాం మొదలని. ఆ ఫోర్ ట్వంటీ గాడు ఉండేది బార్లోనో జైల్లోనో లపాకీల బోల్డోనో. అక్కడ
అక్కడా లేడు, అల్ల అక్కడా లేడు, గ్యారంటీగా ఇక్కడ ఉంటాడు. పట్టేసుకుని ప్రమోషన్ కొట్టి వచ్చునని మీ ఆలోచన అంతే కదా?
నీ చేతిలో నా జెర్రి కంట్రీ. నాలాగా ఆలోచించదని నీకు ఎన్నిసార్లు చెప్పాను రా. Follow me.
Yes sir.
నీ అబ్బా సైలెన్స్ రా, నెమ్మదిగా నెమ్మదిగా.
Yes sir, yes sir.
నువ్వు రెడీయా? One two three.
అమ్మయ్యా, పోలీసులు వచ్చేసారా?
ఈజీలు ఎందుకు వేసేవరా?
సినిమాల్లో పోలీసు వాళ్ళు ఇలాంటప్పుడు ఇజులు వేస్తూనే వెళ్తారు కదండి.
సినిమాలు చూసి పోలీసు పద్ధతులు నేర్చుకోవటం ఏంట్రా పాపర్ నా కొడక. ఇప్పుడు నీ ఇజిలిని అది పారిపోతే
గాడ్ is great, మనం ఎప్పుడూ లేటు. పారిపోతే పారిపోతున్నారు.
ఏమండి ఏమండి, ఈ కట్లు విప్పండి, కట్లు విప్పండి, నన్ను విడిపించండి ప్లీజ్.
ఓయ్, నీ మొహం తగల ఇక్కడే ఉన్నావా?
ప్లీజ్.
నువ్వేంటి మధ్యలో తప్పుగా?
రే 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 కూర్చోండి, పారిపోకరా, అవతల నా ప్రమోషన్ పారిపోతున్నా రే. బాబా దొరికిపోరా రే. దొరుకు, ఇదిగో, ఇదిగో నా మాట. Catch catch.
పట్టేశాం పట్టేశాం పట్టేశాం.
వారి మీ అబ్బా, నేను పట్టుకోమంది ఎవరిని, మీరు పట్టుకుంది ఎవరినిరా?
వీళ్ళు తేలిగ్గా దొరికిపోయారు సార్.
మీ చేతిలో నా జెర్రి కంట్రీ వదండి. నేను పట్టుకోమన్నది ఏళ్ళని కాదు ఆలని. Follow me, come on. Catch them, catch them.
వదలండి.
ఆగండారే ఆగండారే
పోలీసులు
ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్ గారు, నేను మీకోసమే చూస్తున్నాను.
ఆగండ్రా. నా కోసమా? నీ చేతిలో నా జర్రి కండ్రి, నేను అట్టంటోని కాదు, నన్ను వదిలే.
అది కాదండి, మీకు విషయం చెప్పాలి.
ఇదిగో, నువ్వెంత ట్రై చేసినా నేను ఆ ఆ టైప్ మనిషి మాత్రం కాదు, నన్ను వదిలేయ్.
అది కాదు సార్, నా మాట వినండి. నన్ను కొంతమంది రౌడీలు.
ఖాళీగా ఉన్నప్పుడు మీ కంపెనీకి వచ్చి ఉంటాను కానీ ఇప్పుడు నేను డ్యూటీలో ఉన్నాను, వదులు.
సార్, సార్, ఇన్స్పెక్టర్ గారు, ప్లీజ్ నా మాట వినండి, ఆగండి ఇన్స్పెక్టర్ గారు.
రే రే ఆగరా ఆగరా రే, రే పోతుంటే ఆగు, అది కాల్ చేస్తా.
జెంటిల్మెన్, జెంటిల్మెన్, అయ్యో.
రేయ్ మర్యాదగా లొంగిపో, లేకపోతే చంపేస్తా.
వాడు పెడుతున్నాడు. నా దాంట్లో గుళ్ళు అయిపోయాయి.
ఏడు తుపాకీ దెబ్బ తగిలిన మనిషి లేడు, నెత్తురుంది. నాకు ఐడియా వచ్చేసిందిరా. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉంటారంటే ఆసుపత్రి.
ఆసుపత్రి.
ఓర్చుకుని వాళ్ళకి మనం ఎక్కడ దొరుకుతాం? ఏడ్చారులే వాళ్ళ బొందా.
ఈ దొంగనాయాళ్ళు ఎడిపోయారో ఏంటో.
ఎస్ఐ గారు కదా, మీరే చెప్పాలి.
ఎస్ అయితే మాత్రం ఎక్కడ చూసినా మూడు నాలుగు రోడ్లుంటే ఎట్టక ఎత్తడం. ఈ రోడ్లు వేసిన వాళ్ళ చేతిలో నా జర్రి కండ్రి అని.
ఇది ఆ పాప చేతిలో బొమ్మలా ఉందేటి?
మనం పట్టుకోవాల్సింది దొంగల్ని, బొమ్మల్ని కాదు.
మట్టయ్య, ఇందులో డబ్బుంది
చాక్లెట్ కోసం రూపాయి రెండు రూపాయలు దాచుకుని ఉంటది.
కాదు, వందలున్నాయి చూడు.
నమస్కారం సుబ్బారారా. పట్టేశా బ్యాంకు డబ్బు, పట్టేశా పట్టేశా బ్యాంకు డబ్బు.
వాట్ మట్టయ్య, ఏం జరిగింది?
సార్ అది
అదే నువ్వు ఉండవయ్యా, నేను చెప్తాను కదా. సార్, ప్రాణాలకి తెగించి దొంగల్ని వెంటాడి బ్యాంకులో పోయిన కొంత డబ్బు పట్టేశాను సార్.
సార్ ఈ బొమ్మ.
అదే ఈ బొమ్మతో సహా పట్టేశాను సార్.
వెరీ గుడ్ మట్టయ్య, నీ సాహసానికి కంగ్రాట్స్. మిగిలిన డబ్బును ఆ డబ్బుతో పాటు వాళ్ళిద్దరినీ కూడా నువ్వే పట్టుకుంటే నీకు డబుల్ ప్రమోషన్ ఖాయం.
Thank you sir.
All the best.
నమస్తే సార్.
కళ్ళు మూసి జల్ల కొడతావరా? ఆ బ్యాంక్ దొంగలు కాదురా, నిన్ను బొక్కలో తొయ్యాలా. రే మట్టిగా మట్టి కొట్టు పోతావురా.
Thanks. Follow me.
మీరా చంపేశారు.
ఎక్కడ పడితే అక్కడ తగులుకుంటున్నావు, ఏమిటి కథ?
జెంటిల్మెన్, ఇప్పుడు తన చరిత్ర గురించి ఎందుకు? ఈ టెన్షన్ నేను భరించలేను. నన్ను మెడ్రాస్ ఎలాగైనా పంపించేసాయి. బొమ్మైతే బొమ్మైతే పారేసావా? డబ్బులున్న బొమ్మని పారేసావా? చచ్చి జీవితంలో ఎన్నడూ చేయని తప్పు చేసి నన్ను బతికించుకోవడం కోసం డబ్బు సంపాదిస్తే అది కాస్త పారేసావా? నీ మొహాన్ని కూడా చావు రాస్తుంది. నువ్వు చచ్చిన తర్వాత నేను చస్తానే. చావవే చావవే.
బుద్ధి ఉందా లేదా? పసిపిల్లలు పట్టు కొడతావేంటి?
ఇప్పుడు దీన్ని నేను ఎలా బతికించుకోగలను? మెడ్రాస్ తీసుకెళ్లి దీనికి ఎలా వైద్యం చేయించగలను? అంతా నా కర్మ, నా కర్మ, నా కర్మ, నా కర్మ.
మీకు డబ్బు కావాలా? నేనిస్తాను.
నిజంగానా?
అవును, కానీ ఓ షరతు. నన్ను రౌడీల బారి పడకుండా మద్రాసు చేరిస్తే మీకెంత కావాలన్నా ఇస్తాను.
ఏమండి కృష్ణ గారు, టైరు మార్చడానికి ఇంతసేపా? అవతల మనం ప్రోగ్రాంకు వస్తామన్న టైం అయిపోయింది, త్వరగా మార్చండి.
టైరు మార్చడం అంటే స్టెప్స్ వేయటం అనుకున్నారా? జాకీ ఎత్తాలి, బోల్ట్లు తీయాలి, దానికి చాలా పని ఉంటుంది.
మీరు ఇలాగే ఆలస్యం చేస్తే చిలక కొట్టుడు కొడితే చిన్నవాళ్ళం ఏ షేపు మారిపోతుందో చెప్పలేము.
కోటప్ప కొండకు వస్తాబది ఒప్పుకున్నాం, ఆరు బయట రోడ్డులో ఆరు గంటలాటకు. Stop it! మీరు ఇలా డాన్సులు చేస్తూ ఆలస్యం చేస్తే అక్కడ చేరిన రౌడీలు గుండాలు కొట్టిన చోట కొట్టకుండా మన షేపులు మార్చేస్తారు. కానివ్వండి కృష్ణ గారు.
చల్తీ కా నామ్ గాడి ఓయారే వన్నే లాడి ఇదే ఇక రెడీ రెడీ. రమారావు గారు రాని వెళ్ళిపోతుంది.
ఏమది ఏమది, మేము ఎక్కకుండా రథం వెళ్ళిపోతుంది. ఆపండి బ్రదర్, ఆపండి.
ఈ జనంతో రోడ్డుకు అడ్డంగా కూర్చున్నారేంటి?
అదే చూస్తున్నాను. రోడ్డు అడ్డంగా కూర్చున్నారండి, మేము ముందుకెళ్ళాలి. తప్పకుండా తప్పకండి.
ఒరి మీ అమ్మ కడుపులు మాడ, సినిమా హీరోలాగా మీరు కూడా లేటుకు వస్తారుగా. దిగండి దిగండి.
దిగటం ఏంటి, మేము ముందుకెళ్ళాలయా?
ఏటేటి ఇక్కడ ప్రోగ్రాం ఎగ్గొట్టేసి ముందు మరో ప్రోగ్రాం ఒప్పేసుకున్నారేంటి? ఇది అసలే రౌడీలు పెట్ట, మిమ్మల్ని నన్ను తోలు వచ్చగలరు. దిగండి.
ఏంటి ఆట మొదలెడతారా లేక దరువు మొదలెట్టమంటారా?
చచ్చాం. వీళ్ళు మనల్ని రికార్డింగ్ డ్యాన్స్ వాళ్ళు అనుకుంటున్నారు. లాభం లేదు. మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలంటే కొంచెం సేపు స్టేజ్ ఎక్కి గంతులేక తప్పదు.
డాన్సా? నాకంత పెద్దగా రాదే.
జై చిరంజీవి అనుకుంటే మనల్ని ఆవహించి ఆయనే రఫాడించేస్తాడు. మీరు సాంగ్ చేసుకోండి. హీరోగా తప్పించుకోవడానికి నేనేదో ప్లాన్ ఆలోచిస్తాను.
ఇప్పుడు రాబోయే చిత్రంలోని కౌబాయ్ హీరో హీరోయిన్లు, సారీ కాబోయే హీరో హీరోయిన్లు పాడే పాటని మీరు చూస్తూ వింటారు. ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్.
Hold on, hold on. ఎక్కడికి వెళ్ళాలండి?
మద్రాస్.
మా ట్రిప్ కూడా మద్రాసే. మనిషికి వంద ఇస్తారా?
వంద? మన దగ్గర వంద పైసలు కూడా లేవే.
మనిషికి రెండు వందలు ఇస్తాం దిగ్గానే. నీకేమైనా అభ్యంతరమా?
ఎట్టదండి? రెండు వందలా? ఎక్కండి.
మద్రాసుకి ఎప్పుడు చేరుతావు నాయుడు?
తాగుతూ తోలుతూ వెళ్ళినా అదే ఆడతా పాడతా వెళ్ళినా ఎల్లుండికి వెళ్ళిపోవచ్చండి.
ఇవాళ ఏడు, తొమ్మిదో తారీఖులా వెళ్ళిపోతావా?
ఏంటి వాడిని అట్టగ దించేశాడు?
అవునరా. పాడు పాడే.
ఆహా, ఓహో, ఏం ఆడారండి! చెప్పులు ఎగరగొట్టేశారు, చిచ్చి చెప్పలు అదరగొట్టేశారు కదండి. మీరు కానీ సినిమాలోకి వెళ్తే గ్యారంటీగా హీరో అయిపోతారండి బాబు. అమ్మమ్మమ్మమ్మ, మీ దగ్గర ఎంత విద్య ఉందని తెలుస్తామండి.
ఆ రౌడీలను కొడతారని ప్రాణభయం తాడాను కానీ విద్య తెలుసు కదరా నీ అబ్బా.
ఏమైనా ఫోర్ ట్వంటీ గడు ఫోర్ ట్వంటీ గడేనండి. గొప్ప తెలివైన ఎదవా, భలేగా ఇరికించేసినట్టు.
నా ఒళ్ళు పులిసి నేనేడుస్తుంటే అన్ని పొగుడుతా వింటరా నీ చేతిలో. నా వల్ల కదరా. నన్ను నాన్ స్టాప్ గా తొమ్మిది గంటలు డాన్స్ చేయించిన ఆ ఫోర్ ట్వంటీ గాడిని పట్టుకుని బొక్కలెట్టకపోతే నా చేతిలోనే నా జర్రికండ్రిరా.
మీరు ఆ బిడ్డ తండ్రి కూతుళ్ళండి?
కాదు.
మరి అయితే ఆ బాబు ఈ అమ్మ మొగుడు పిల్లలండి?
కాదు గాని ప్రశ్నలు ఆపి బండి పోలేవాయ్. సరిగ్గా కూర్చో పాప.
ఏమన్నారు? ఏమని పిలిచారు?
పాప అన్నయ్య.
పాప? పాపాయమ్మ.
నాన్న, నీకు అమ్మ గుర్తుకొస్తుంది కదా?
అవును నాన్న, మెల్లగా గుర్తుకొచ్చేస్తుంది.
ఇంకో ఐదు నిమిషాల్లో బాగా గుర్తుకొచ్చేస్తుంది.
ఐదు నిమిషాల్లో గుర్తు రావడం ఏంటయ్యా?
అదో లెక్కండి బాబు, ఇంకో నాలుగు నిమిషాల్లో పూర్తి గుర్తుకొచ్చేస్తుంది. దుఃఖమే దుఃఖం.
నాన్న, మీ అమ్మ ఫోటో తీరా నాన్న.
నాన్న ఇదిగో నాన్న.
బెంజి బండిలా కళకళలాడిపోయా నా పాపాయమ్మ. నన్ను ఒగ్గేసి వెళ్ళిపోయిన వేటి పాపాయమ్మ. నిన్ను చూస్తుంటే నాకు దుఃఖం పొంగుకొచ్చేస్తుంది.
ఇదేంటయ్యా, ఇది తలెక్స్రే కదా, ఫోటో అంటావేంటి?
బతికుండగా ఫోటో తీయించలేకపోయాం బాబు, చచ్చిపోయాక చిల్లర లేక తీయించలేదు. ఆసుపత్రిలో డాక్టర్ బాబుని అడిగితే దీన్ని ఇచ్చారు. బాబు, హెడ్ లైట్స్ లాంటి కళ్ళు ఇగో ఇయే బాబు, రేడియేటర్ లాంటి నోరు ఇదిగో ఇదే బాబు.
నాన్న, నేను అమ్మనోరు ఈ పక్కన చూపించావు.
దుఃఖం ఎక్కువైపోయి ఏది ఎక్కడుందో తెలియక అక్కడ చూపించుంటాను రా పిచ్చి సన్నాసి. నాకు ఇంగ్లీషు కిస్సులు ఇచ్చిన నోరు ఇదేరా.
నాన్న, అంకాపల్లి దుఃఖమే దుఃఖం.
బాబాయమ్మ!
బాబాయమ్మ, నీ బాకలోకి వచ్చేస్తున్నానే బాబాయ్.
వస్తున్నా.
ఒరే జోడుగుళ్ళ గంగరాజు, ఏదిరా నా బాబాయమ్మ?
ఎరా మందులో నీ పిల్లని నీకు గుర్తొచ్చేసిందా?
నాకు నా పేలం గుర్తురాక నీ పేలం గుర్తొస్తుందా?
ఇదిగో నీ పాపాయమ్మ.
ఎక్కడ ఎక్కడ మా అమ్మ?
అమ్మ అమ్మ.
జెంటిల్మెన్, బిల్డింగ్ వాళ్ళు రారేమిటి?
ఉండు, నేను వెళ్ళి చూసొస్తాను.
చీకాల బాబు.
చీకు ఇవ్వు. ఏనాన్నా?
నాకు చీకు.
చింతామణి మా చిన్నోడికి చీకు.
అలాగే బాబు.
ఇదేంటయ్యా లారీ వదిలేసి ఇలా గుర్రాలెక్కారు?
మా అమ్మ గుర్తుకొస్తే మా అయ్యకి ఏడుపు వచ్చేస్తుంది. అది చూస్తే నా ఏడుపు తన్ను
నాకు దుఃఖం తన్నుకొచ్చేస్తుంది.
మిమ్మల్ని ఇద్దరిని చూస్తుంటే నాకు కూడా దుఃఖం తన్నుకొచ్చేస్తుంది.
చింతామణి అయ్యగారికి సీకు.
లోపలికి వెళ్ళిన వాళ్ళు రారేంటి?
ఏమో చూసొస్తానుండు.
అమ్మని కమ్మని సుక్క ఎంత తిక్కగా ఉన్నదో లక్క, కళ్ళు వళ్ళు తూలని కాళ్ళు గాలిలో తేలని, ఏస్తా గుటక ఏస్తా చిటికలోని గుటకను గట్ట గట్ట.
జెంటిల్మెన్, జెంటిల్మెన్, ఏమిటిది? రాపోదాం.
శ్రీను, వాళ్ళని చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేసింది. దా కూర్చో, నీకు కూడా ఏడుపు వచ్చేస్తుంది.
నిజంగానే ఏడుపు వస్తుంది.
సీను, మటన్ బ్యాచ్ తక్కువ
తక్కువ.
ఆ లెక్కి లారీ అదేరా? ఆ లారీ దగ్గర ఆపు. ఈ సైకిల్ నాయలు ఎవర్రా రాకెట్ లాగా దూసిపోయారు?
అది వాళ్ళని అడగాల్సిన ప్రశ్న, నన్ను అడిగితే నేనేంటి చెప్తాను?
నేను నిన్ను అడగరా, ఈ వ్యాన్ గారిని అడిగాను. ఫలమే ఎవడరా లోపల?
రండి బాబు రండి. ఏం పుచ్చుకుంటారు?
అదే
కళ్ళు. మా చిట్టికేమో సారా, మా బండోడికేమో బాండ మంచినీళ్ళు, మా అయ్యగారికి ఏదైనా పర్లేదు. ఇదిగో పిల్ల, మాకు మామూలు సీకు, మా అయ్యగారికి స్పెషల్ సీకు.
సీక?
యా, చాలా బాగుంటుంది.
పీకుతా నీ అబ్బా. మనం ఇక్కడికి ఎందుకు వచ్చారా? ఏయ్, బయట ఉన్న లారీ డ్రైవర్ ఎవడరా?
ఆడే బాబు.
చెట్టు లేపరా.
లెగరండి.
ఏ
చెరో మూడు సీసాలు పీకరు కదండి, చెరో మూడు గంటలు లెగరండి.
ఐసి. అయితే ఈడు లేచేదాకా వెయిట్ చేసి పీకుతా.
ఏంటి సార్?
ఆ ఫోర్ ట్వంటీ గాడి ఇన్ఫర్మేషన్ ఈడి ద్వారా పీకుతా.
ఆడు తంతాడు బాబు, ఆడు కూకుంది రండి బాబు, రండి ఈడ కూకుండి.
ఆపేయ్, ఆపేయ్. నేను వెళ్ళేంత వరకు మళ్ళీ రేడియో పెట్టావో నీకు లాకప్ మరణం తప్పదు. అమ్మయ్యా.
Hello, Rajampet check post speaking.
నేను వైజాగ్ టూ టౌన్ ఎస్ఐ తాడి మట్టయినే అన్నవరం నుంచి మాట్లాడుతున్నాను.
వైజాగ్ ఎస్ఐకి అన్నవరంలో ఏం పని?
కొండకి గుండు కొట్టించుకుని కొబ్బరి చెప్పులు తింటున్నా బాబు. నీ అబ్బా కుంటి పైసలు మానే నేను పాస్ చేస్తున్నా చూడు.
వాట్? మీరు పాసుకెళ్తుంటే నేను చూడాలా? అది ఫోన్లో.
రామ రామ, చి చి. పాస్ అంటే ఆ పాస్ కాదు నాయనా, ఆర్డర్స్ ఆర్డర్స్ పాస్ చేస్తున్నా.
అయితే చెయ్యండి.
వైజాగ్ వైజాగ్ బ్యాంక్ లో డబ్బు కొట్టిన దొంగనాయాలు ఆ రూట్ లోనే వస్తున్నారు. రేయ్, ఆ సైకిల్ మీద కేరళ వాళ్ళు పట్టుకుంటా. ఇప్పుడు నేను కదా చెప్పే మాటను. ఇప్పుడు వాళ్ళు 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 ఆ రూట్ లోనే వస్తున్నారు. రేయ్ బండరా వచ్చే నాకు.
ఇటేవి రావడం లేదండి.
అబ్బా, నిన్ను కదా ఎంత కన్ఫ్యూజ్ చేసేస్తున్నావు.
ఆ కేరళ వాళ్ళు స్పీడ్ గా.
ఇదిగో వాళ్ళు రాగానే పట్టుకోండి, కట్టేయండి, కొట్టండి, నేను వచ్చి పట్టుకుంటాను. ఆ
అన్నవరం సత్యనారాయణ స్వామి, ఆ ఫోర్ ట్వంటీ గడి మాత్రం ఇటు దొరకకుండా చూడు తండ్రి.
అయిందా?
ఇక్కడికి ఇది అయిపోయింది. గుడి దాకా వచ్చాం, గుండు కొట్టించుకోకుండా వెళ్ళకూడదు. God is great. పద.
నీ చేతిలో నా జెర్రి కండ్రి. మనం బయలుదేరింది గుండు కొట్టించుకోవడానికి కాదు, పట్టుకోవడానికి.
ఏంటి సార్?
దొంగల్ని.
యా,
అదిగో లారీ ఆగింది, follow me.
Gentlemen, check post వాళ్ళకి మన గురించి ఇన్ఫర్మేషన్ అందిందేమో, అందుకే వాళ్ళు ఆపంటున్నారు.
నువ్వు అలా మలేరియా పేషెంట్లో వణక్కు, నేనేదో మేనేజ్ చేస్తాగా. ఏయ్ దాకండి.
తక్కోండి తక్కోండి.
Stop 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 stop.
ఎందుకు సార్ వ్యాన్ ఆపారు?
కొంచెం దిగుతారా? విశాఖపట్నం ఎస్ఐ తాడి మట్టయ్య గారంటే మీరేనా?
కాకూడదా?
అన్నవరం నుంచి ఫోన్ చేసింది మీరే కదూ?
కాకూడదా?
కావచ్చు, కానీ యూనిఫారం ఏది?
మట్టయ్య మఫ్టీలో ఉండకూడదా?
ఉండొచ్చు. మట్టయ్య గారు దొంగలు పట్టుకునేటప్పుడు మఫ్టీలోనే ఉంటారు.
కనిపెడతా కనిపెడతా.
ఏమిటి కనిపెట్టేది? పిల్లల్నా?
కాదు, <laughs> మీ దగ్గర పోలీసు వాసన గుబాళించేస్తుంది. మీరు డెఫినెట్ గా పోలీసు ఇన్స్పెక్టర్.
Yes sir.